Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే స్టోరీ వింటున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీ వినండి. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చింది, హైప్ మీద నొక్కి నాకు పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే స్టోరీ కూడా మరికొంతమందికి రీచ్ అవుతుంది. త్రినేత్రం స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. సూటిగా ఆమె వైపే చూస్తూ, ఏదైనా చెయ్యాలి అంటే నువ్వే చెయ్యాలి అమ్మా, నీ వల్లే ఈ పని జరుగుతుంది తపస్య. నువ్వు తలుచుకుంటే మీ ఊరి కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. ఒకప్పుడు ఎంతో సుభిక్షంగా ఉంది అని అంటున్నావు కదా, అలా ఇప్పుడు కూడా మీ ఊరు సుభిక్షంగా సంతోషంగా మారిపోతారు. మీ ఊరిలో ఉన్న వాళ్ళందరూ కూడా నీ పేరు చెప్పుకొని హ్యాపీగా బ్రతుకుతారు అని నిదానంగా ఆమెను తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు కరుణాకర్. నేనా అని ఒక్కసారిగా నోరు తెరిచింది తపస్య. కరుణాకర్ తనకు ఏం చెప్పాలి అనుకుంటున్నాడో తనకు తెలుసు. అయినా సరే ఏమీ తెలియనట్లుగా నటించేసి అన్నది తపస్య. అవునమ్మా, నువ్వే ఏదైనా చెయ్యాలి అంటే నువ్వే చెయ్యగలవు. ఎందుకంటే ఆ ఊరిలో ఉన్న రాజకుటుంబం ఆడపిల్లగా ఆడపడుచుగా నువ్వు మాత్రమే చెయ్యగలవు అని ఆమెను ఆకాశానికి ఎత్తేశాడు కరుణాకర్. అదేంటి తాతయ్య అలా మాట్లాడుతున్నారు? ఆడపిల్లని నేనేం చెయ్యగలను? ఇప్పటి వరకు ఊరిలో ఉన్న ఎవ్వరూ ఏమీ చెయ్యలేనిది ఒక్క నా వల్ల ఏమవుతుంది అని అయోమయంగా అడిగింది తపస్య. ఆడపిల్ల అని తక్కువ చూపు చూడకూడదమ్మా, ఆడపిల్లవు కాబట్టే నువ్వు చెయ్యగలవు. ఆ ఇంటి ఆడపిల్లకు ఉన్న గొప్ప వరమమ్మ ఇది, నీకు తెలియదు కానీ చాలా గొప్ప వరం మీకిది అని చిన్నగా మాటల్లో పెట్టి నిధి గురించి అడగాలి అనుకుంటూ ఉన్నాడు కరుణాకర్. మాకు ఆస్తి ఉంది ఓకే తాతయ్య, కానీ ఆస్తి అంతటినీ ఆ ఊరి బాగు కోసం ఉపయోగిస్తే తర్వాత మాకు తినటానికి కూడా ఏమీ మిగలదు కదా. ఎంత ఆ ఊరి కోసం ఉపయోగించినా మాకంటూ ఎంతో కొంత ఉండాలి కదా, కనీసం తినటానికైనా. ఒకప్పటిలా సుభిక్షంగా ఆ ఊరిని బాగు చేసేంత ఆస్తి మాకు లేదు కదా అని అమాయకంగా నటించేసింది తపస్య. మీ ఆస్తిని ఎవరు కరిగించమంటున్నారమ్మా, నేను చెప్పేది అది కాదు అని నిదానంగా తను అడగాలి అనుకున్నది అడిగేశాడు. మరి ఎలా, ఏం చెయ్యాలి నేను అని తపస్య అనుమానంగా అడిగింది.
అది అది తపస్య, నేను నీకు ఒక విషయం చెప్తాను, కానీ నేను నీకు ఇలా చెప్పాను అని నువ్వు ఎవరికీ చెప్పకూడదు అని చిన్నగా అన్నాడు కరుణాకర్. సరే తాతయ్య చెప్పండి, మా ఊరు బాగుపడుతుంది అంటే అంతకు మించిన సంతోషం నాకేముంటుంది? మీరు ఏ పని చెప్పినా నేను చెయ్యగలిగినది అయితే ఖచ్చితంగా చేస్తాను. మా ఊరి సంతోషం కోసమే కదా మీరు చెప్తుంది. అలాంటప్పుడు నేను కాదు అని ఎలా చెప్పగలను అని అన్నది తపస్య. అది అది తపస్య, నువ్వు మీ ఊరిలో చెరువు ఉంది, అది నీకు తెలుసు కదా అని అడిగాడు కరుణాకర్. అవును తాతయ్య ఉంది. ఇప్పుడు ఆ చెరువులో నీళ్ళని ఏమైనా చెయ్యాలా, లేకపోతే ఆ నీళ్లు అమ్మి ఊరు బాగు చేయాలా అని తను నార్మల్గా అడిగింది. కానీ సెటైరికల్గానే కరుణాకర్తో మాట్లాడింది తపస్య. ఈ పిల్లేంటి ఇలా మాట్లాడుతుంది? నేను అడిగిన దానిని కనీసం వినటమైనా వినటం లేదే, అలాగాని నన్ను పూర్తిగా చెప్పనివ్వటంలో కూడా లేదు. ఆ ఊరు బాగు చెయ్యాలి అంటుంది. ఆ నిధి గురించి తనకు తెలుసా తెలియదా? తెలిసే నాతో మాట్లాడుతుందా ఇలాగా, తెలియక మాట్లాడుతుందా? అయినా ఎలా తెలుస్తుందిలే, దీని బాబుకే ఆ గుడి గుడిలో ఉన్న నిధి గురించి తెలిసినట్టు లేదు, ఇక దీనికి ఎలా తెలుస్తుంది అని మనసులో అనుకుంటూ, అది కాదమ్మా, ఆ చెరువులో ఒక పెద్ద నిధి ఉంది. ఆ నిధిని నువ్వు బయటకు తీసుకొని వస్తే మీ ఊరు సుభిక్షంగా ఉంటుంది కదా అని అన్నారు కరుణాకర్. తపస్య నమ్మలేనట్లుగా అదే విషయం మొదటిసారి వింటున్నట్లుగా, ఏం మాట్లాడుతున్నారు తాతయ్య? ఆ చెరువులో నిధి ఉండటమేంటి? అసలు మీకెలా తెలుసు ఈ విషయం అని రివర్స్లో కరుణాకర్ని అడిగింది. నేను పనిచేసేది పురాతన శాఖలో కదా, నాకు తెలియకుండా ఎలా ఉంటుంది? ఎన్నో సంవత్సరాలుగా ఆ చెరువులో నిధి ఉంది, దానిని బయటకు తీయాలి అని ఎంతోమంది ప్రయత్నం చేసి విఫలమయ్యారు. ఏ ఒక్కరూ కూడా ఆ నిధి ఉన్న దగ్గరకి అడుగు కూడా పెట్టలేకపోయారు. కానీ ఆ ఇంటి ఆడపడుచు అయిన నువ్వు ఆ నిధిని బయటకు తీస్తే ఓపెన్ అవుతుంది అని తెలిసింది. మరి నువ్వు ఆ నిధిని ఓపెన్ చేస్తావా అని ఆశగా కరుణాకర్ అడిగాడు. అమ్మో నేనా? నా వల్ల అవుతుందా అంటూ గుండెల మీద రెండు చేతులు పెట్టుకొని, నా వల్ల ఎలా అవుతుంది తాతయ్య, నేను ఎలా తీయగలను? మీరే చెప్తున్నారు కదా ఎంతోమంది విఫలమయ్యారు అని, మరి ఆడపిల్లని నేనేం చెయ్యగలను అని భయంగా తనేమీ చెయ్యలేను అన్నట్లుగా చేతులెత్తేసింది. అది కాదమ్మా, ఒకసారి నేను చెప్పేది విను. వంద సంవత్సరాల క్రితం మీ ఇంటి మహారాజు చేసిన తప్పు వల్లే ఆ శివుడికి ఆగ్రహం వచ్చి నెత్తి మీద ఉండవలసిన గంగని బయటకు రప్పించి ఆ గుడిని అలా చెరువుగా మార్చేశాడు అని నానుడి ఉంది అని తనకు తెలిసింది చెప్పాడు కరుణాకర్.
అవునా, అలా జరిగిందా అని ఆశ్చర్యంగా అడుగుతుంది తపస్య. అంటే ఆ చెరువులో గుడి ఉందా? అంటే ఆ గుడిలో నిజంగానే నిధి ఉందా అని తనకు ఏమీ తెలియని దానిలాగే అమాయకంగా అడిగింది తపస్య. అవునమ్మా, అదే కదా నేను చెప్పేది. మరి నువ్వు ఆ నిధిని బయటకు తీసుకుని వస్తావా అని ఆశగా అడిగాడు కరుణాకర్. తపస్య ఆ నిధి డోర్ ఓపెన్ చేస్తే తను ఆమెని చంపేసైనా ఆ నిధిని సొంతం చేసుకోవచ్చు అని ఆశతో. అమ్మో, నా వల్ల కాదు బాబోయ్, నాకు భయం. ఆ చెరువులోనికి దూకిన వాళ్ళందరూ చనిపోతున్నారంట. మరి నేను చనిపోతే త్రిలోకుకి దిక్కెవరు? నా వల్ల కాదు తాతయ్య, అమ్మో నేను చెయ్యలేను అని భయంగా రెండు చేతులని గుండె మీద పెట్టుకుంటూ అన్నది. నువ్వు చనిపోతే ఇంకొక పిల్లని తీసుకొని వచ్చి నా మనవడికి పెళ్లి చేస్తాను. హ్యా పెళ్లి చేసుకుని హ్యాపీగా బ్రతుకుతాడు. నువ్వు చచ్చావు అని నిన్నే పట్టుకుని బాధపడుతూ ఉంటాడా ఏంటి అని కరుణాకర్ మనసులో అనుకొని, అయ్యో నీకు అలా ఏమీ జరగదమ్మా, నేను నిజం చెప్తున్నాను కదా, ఆ ఇంటి ఆడపడుచుకి ఏమీ జరగదు. మరి నువ్వు నాకు సహాయం చేస్తావా అని మంచివాడిలా నటించేస్తూ అడిగాడు కరుణాకర్. ఆ నిధి బయటకు తీస్తే మీకు సహాయం చేసినట్లు ఎలా అవుతుంది తాతయ్య అని తపస్య ఆరా తీస్తూ కరుణాకర్ని అడిగింది. హబ్బా, అదేనమ్మా అదే అని తడబడుతూ, మీ ఊరికి మంచి జరుగుతుంది కదా, అలా ఎప్పటినుంచో బాధగా ఉన్న ఆ ఊరు సంతోషంగా మారిపోతుంది కదా, అలా ఆ ఊరికి సహాయం చేస్తే నాకు కూడా సహాయం చేసినట్లే అని నీకు చెప్తున్నాను అంతే. ఒక ఊరు నా వల్ల సంతోషంగా ఉంటుంది అంటే అది నాకు పెద్ద హెల్పే కదా అని అన్నాడు కరుణాకర్. హో అవునా, అలా మాట్లాడుతున్నారా, సరే సరే, ఈ విషయం నేను మా నాన్నతో మాట్లాడి మీకు ఏ విషయం అనేది చెప్తాను, ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను అని అమాయకంగా చెప్పింది తపస్య. అమ్మో, ఇప్పుడు ఈ తపస్య నేను అడిగిన విషయం అంతా ఫణీంద్రకు తెలిసింది అంటే ఖచ్చితంగా నా మీదకు తిరగబడతాడు అని అనుకొని, అయ్యో మీ నాన్న వరకు ఎందుకమ్మా, నువ్వు సహాయం చేస్తాను అంటే చెప్పు, ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా నిన్ను నేను ఆ చెరువులోనికి దింపి ఆ నిధిని బయటకు తీసుకుని వచ్చే విధంగా చేస్తాను. ఆ తర్వాత నువ్వు ఊరందరికీ చెప్తే అందరూ కూడా చాలా సంతోషిస్తారు కదా నువ్వు చేసిన పనికి అని మాయ మాటలు చెప్పాడు కరుణాకర్. అసలు కరుణాకర్ ఆలోచన ఏమిటి అంటే, తపస్య ఒప్పుకుంటే ఆమెను చెరువులోనికి దింపి ఆ నిధిని బయటకు తీసుకొని వచ్చిన తరువాత తపస్యని తను చంపేసి ఎవరికీ తెలియని విధంగా మాయం చేసేసి ఆమె తీసుకొని వచ్చిన నిధిని తన సొంతం చేసుకోవాలి అనుకుంటున్నాడు. కానీ తపస్య కరుణాకర్ ఆలోచన ఏంటో ముందే పసిగట్టి తికమక చేస్తూ అటు తిప్పి ఇటు తిప్పి మాట్లాడుతూ ఉంది.
కరెక్ట్గా అప్పుడే ఆఫీస్ ముగించేసుకుని ఇంటికి వచ్చిన త్రిలోక్, ఏంటి తాతయ్య మనవరాలు ఇద్దరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నట్లున్నారు అని తన చేతిలో ఉన్న బ్యాగ్ తీసి పక్కనే ఉన్న సోఫాలో పెడుతూ తపస్య పక్కన కూర్చొని అడిగాడు. అవునరా, ఏదో అలా సరదాగా ఇద్దరం మాట్లాడుకుంటున్నాం అంతేలే అని కరుణాకర్ నవ్వుతూ త్రిలోకుకి చెప్పి అక్కడి నుంచి వెళ్తుంటే తపస్య, అది కాదు త్రిలోక్, మరి మా ఊరు చెరువు ఉంది కదా అని రాగం తీసింది తపస్య. అమ్మో, ఈ పిల్ల ఇప్పుడు ఈ విషయం త్రిలోకుకి చెప్పేస్తుందేమో అనే కంగారులో, ఇప్పుడు ఈ విషయాలన్నీ వీడికి ఎందుకులేమ్మా, అసలే ఆఫీస్ నుంచి అలసిపోయి వచ్చాడు కదా, మంచినీళ్ళు కానీ టీ కానీ కాఫీ కానీ ఏదో ఒకటి ఇవ్వమ్మా అని అన్నాడు కరుణాకర్. తాతయ్య, ఇప్పుడు నేనేమీ అలసిపోయి రాలేదు, నార్మల్గానే ఉన్నాను, తనని చెప్పనివ్వు తాతయ్య అని అన్నాడు త్రిలోక్. తపస్య కరుణాకర్ ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ అంతా కూడా త్రిలోకకు వివరంగా ఏ ఒక్క మాట కూడా పొల్లుపోకుండా చెప్పింది తపస్య. అమ్మో, ఇప్పుడు వీడు ఎటువంటి రియాక్షన్ తీసుకుంటాడో ఏంటో ఆ ఊరి గురించి అని చెప్పాను కదా, కాస్త మంచిగా ఆలోచిస్తే బాగుంటుంది. లేదు వద్దు కాదు అని మొండిగా వాదిస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి, ఎలా నేను ఆ నిధిని సొంతం చేసుకోవాలి అని చెమటలు పడుతుంటే భయంగా త్రిలోక్ వైపు చూశాడు కరుణాకర్. ఒక కన్ను కరుణాకర్ మీదే ఉంచి అతని రియాక్షన్స్ గమనిస్తూనే మనసులో నవ్వుకుంటూ ఉన్న త్రిలోక్, ఓహో అవునా తాతయ్య, అయినా అక్కడ నిధి ఉంది అని మీకెలా తెలుసు అని కరుణాకర్ని అడిగాడు. మధ్యలో తపస్య, అదేంటి త్రిలోక్ అలా అడుగుతావు, తాతయ్య పనిచేసేది ఆ డిపార్ట్మెంట్లోనే కదా, మరి ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళందరూ చెప్పారంట, తాతయ్యకు తెలియకుండా ఎలా ఉంటుంది ఈ విషయం అని అన్నది తపస్య. అవునా, సరే కాసేపు ఆలోచించి, సరే తాతయ్య మీ ఇష్ట ప్రకారమే చేద్దాం, దానిదేముంది, కాకపోతే కార్తీక పౌర్ణమి రోజు ఆ ఊరిలో ఏదో జాతర జరిపించాలి అని భూపతి రాజా గారు ఇప్పుడే నేను ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే నాకు ఫోన్ చేసి చెప్పారు. ఆ రోజు ఆ చెరువు మొత్తం కూడా మాయమైపోయి ఒకప్పటిలా గుడి పైకి వస్తుంది అని అంటున్నారు. అప్పుడు తీద్దాం, ఎలాగో ఊరికి బాగు చేయటమే కదా మీకు మాకు అందరికీ కావాల్సింది, మరి అప్పటి వరకు ఆగుదాం అని చెప్పి రూమ్లోనికి వెళ్ళిపోయాడు త్రిలోక్. వీడు నిధి బయటకు తీయటానికి ఒప్పుకున్నాడు, రివర్స్ ఏమీ కాలేదు. కానీ మాటలు మాత్రం ఇలా రివర్స్లో మాట్లాడుతున్నాడేంటి? నా పథకానికి మొత్తం విరుద్ధంగా ఆ భూపతి ఇలా మాట్లాడా? అయినా ఏమి ఉత్సవాలు జరిపిస్తాడు? ఎన్నో సంవత్సరాలుగా ఏమి చేసినా ఆ గుడి పైకి రాలేదు, ఇప్పుడు మాత్రం పైకి వస్తుందా ఏంటో అని అనుకుంటూ అసలు ఆ గుడి గురించి తనకు ఎలా తెలిసింది, ఎప్పుడు తెలిసింది అని ఆలోచిస్తూ గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాడు Karunakar. Please like, share, comment, subscribe, hype option కూడా.